ఇంకా కొంతమంది నేను చెప్తాను పేర్లు అవసరమైతే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓ పూట గడిపిరా. అప్పుడు నీకున్న శ్రమలేంటో, నీకున్న బాధలేంటో, అయ్యి బాబోయ్ ఈ శ్రమలు పగోడు కూడా రాకూడదండి. నిజంగా పగోడుకొస్తే సంకలు గుద్దుకుంటావే, నిజ నిజంగా పగోడుకు వస్తే అలాగే రావాలి నీకు అంటావే, నీకు వస్తే మాత్రం బాబు పగోడు కూడా రాకూడదు. దేవుడు అదే చెప్తున్నాడు, ఈ మహాశ్రమలు వస్తాయి నీకు, క్రైస్తవుడిగా నీకు మహాశ్రమలు వస్తాయి. నువ్వు నిలబడేదే అక్కడ, నువ్వు నిలబడలేకపోతే వేస్ట్. శ్రమలు వచ్చినప్పుడు నువ్వు నిలబడలేకపోతే, శ్రమలు వచ్చినప్పుడు నువ్వు నిలబడలేకపోతే, మహాశ్రమను బట్టి నిలబడలేకపోతే ఉపయోగం లేదు. వాక్యం అదే చెప్తుంది, మహాశ్రమ నీకు వచ్చినప్పుడు అదేదో వింతలాగా ఫీల్ అవక, వస్తాయి నీకే వస్తాయి, ప్రార్థనకు వచ్చి నీకే వస్తాయి, దేవుని వెంబడిస్తున్న నీకే వస్తాయి. నిజంగా నువ్వు వెంబడిస్తూ ఉంటే నీకు శ్రమలు వస్తాయి, నువ్వు వెంబడించకపోతే నీకు ఏ శ్రమలు.